Hello friends, welcome to my channel. ఈరోజు ఉసిరికాయ నిల్వ పచ్చడిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
దీనికోసం ముందుగా ఒక అర కేజీ దాకా ఉసిరికాయల్ని తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని పొడిగుడ్డతో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఆరబెట్టుకున్న ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయల్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఉసిరికాయలు అనేవి పైన మాడిపోతాయి, లోపల వేగవు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన ఉసిరికాయలన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం అదే కడాయిలో అరకప్పు దాకా ఆయిల్ని తీసుకోవాలి. తర్వాత అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు కప్పు దాకా వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఎంత ఎక్కువగా వేస్తే పచ్చడి టేస్ట్ అంత బాగుంటుంది. దీన్ని కూడా మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ తాలింపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో ఒక కప్పు కారపొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ మెంతి పొడిని తీసుకోవాలి. వీటన్నింటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత నిమ్మకాయల్ని తీసుకొని నేను ఇక్కడ నాలుగు నిమ్మకాయల్ని యూస్ చేశాను. వీటిలో నుండి గింజల్ని తీసేసి ఈ విధంగా నిమ్మరసాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు దాకా నిమ్మరసాన్ని యూస్ చేశాను. నిమ్మరసం వేయడం వలన పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. వీటన్నింటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని వేసుకొని మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉసిరికాయల్లో తడి ఏమీ లేకుండా చూసుకొని ఫ్రై చేసుకోవాలండి. తడి ఉన్నట్టు అయితే పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. దీనిని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మూడు నుండి ఆరు నెలల పాటు యూస్ చేసుకోవచ్చు. అంతే, చాలా టేస్టీగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.